ఇందాక చూశాను, అందరూ డ్యాన్స్ చేశారు. నన్ను పిచ్చోళ్ళ నవ్వుతున్నారు ఇక్కడ. గూగుల్ మ్యాప్స్లో చూస్తా, సారీ శాంత మ్యాప్. కరెక్ట్గానే వచ్చా. పెంటపాడు గ్రా మండలం, రాయపాడు గ్రామం అంట. ఇందాక వచ్చా, అమ్మో నుండి ఇలా తిరిగి వచ్చా. మీకు తెలుసా, నేను వస్తుంటే రెండు మేఘాలు అడ్డు వచ్చినాయి. ఇలా ఊడికింటా ఇలా ఊడికింటూ వచ్చా. ఎలాగా ఎలాగోటి ఎలాగోటి. చిన్నపిల్లలు బాగా డ్యాన్స్ చేస్తున్నారు ఇక్కడ. నేను ముప్పై రోజుల నుండి తిరుగుతున్నా, కాదు ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఈరోజు. చాలా దేశాలు ఉన్నాయి. ఈ దేశానికి వస్తుంటే నా గిఫ్ట్ బాక్స్ ఇది పడిపోయింది మీ ఊర్లో. ఉండండి, నా ట్యాబ్ పక్కెట్టేసి వస్తా. బరువు తగ్గింది. నెల్ల పల్లబల్ల పోతున్నాను, తిరిగి తిరిగి ముసలోని అయిపోయాను. నవ్వండి అందరూ. అంతేనా? ఎంతమంది ఉన్నారు? అంతేనా? చాక్లెట్ ఇస్తాను, ఆగండి. అబ్బా ఇచ్చేస్తాను అనుకుంటున్నారా? ఇదిగోండి.
ఫోన్ అడిపోద్ది.
హ్యాపీ క్రిస్మస్ చెప్పండి అందరూ.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
నేను చెప్పమంటే చెప్తారా? మీకు చెప్పాలని లేదా? సరే చెప్పండి.
Merry Christmas.
నేనేం చెప్పమంటే మీరేం చెప్తున్నారు? నా పేరేంటో తెలుసా? My name is Santa. I'm from Santa location. బాగున్నారు అందరూ? సంతోషమా?
సంతోషం.
ఆనందంగా ఉన్న వాళ్ళందరూ చేతులు పెట్టి పైకెత్తండి. పదకొండున్నర అయిందంట, వెళ్ళిపోమంటారు నన్ను. నేను మీకోసం వస్తే రెండు మేఘాలు అటోటి గిట్ట ఇటోటి గిట్ట వస్తే టైం అయిపోయింది వెళ్ళిపోమంటారు. కర్ర కాదు ఇది, నా ఆయుధం. కర్ర కాదు, నా ఆయుధం. ఏంటిది అది? బాగానే బాగా అవుతున్నారు పిల్లలందరూ, బాగానే రెడీ అయ్యి వచ్చారు. ఇక ముసలాయన చూడండి అక్కడ ఎలా చూస్తున్నాడు. నువ్వు ఎప్పుడు దిగిపోతావా అని చూస్తున్నాను నేను. దిగిపోమంటారా? ఉంటారా? ఇంకో డ్యాన్స్ చూద్దామా? చూసి వస్తానే. సరే.